రెండవ రోజు పరిక్రమలో చాలా విశేషాలు ఉన్నాయి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పౌర్ణమి వెన్నెలకు వెండి కొండలా దర్శనమిస్తూనే ఉన్నారు. అందరం ఫ్రెషప్స్ అయ్యేసరికి అలా చూడండి, అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణాల కాంతికి కైలాసగిరి బంగారు వర్ణంలో దగదగలాడుతూ ఉంది. అందరికీ ఇలా బంగారు వెండి వర్ణాలలో ఉత్తరం వైపు నుండి కైలాసగిరి దర్శనం చాలా ఆనందం కలిగించింది. అందరం బ్రేక్ఫాస్ట్ చేశాం. ఇప్పుడు కైలాస పరిక్రమ మూడు రోజులు చేయాలి అనే సంకల్పం ఉన్నవారు డాల్మాలా పాస్ వైపు, ఎవరైతే ఒకరోజు పరిక్రమ మాత్రమే చాలు అనుకున్నవారు తిరిగి యమద్వార్ ద్వారా డార్చన్ వెళ్తూ ఉన్నారు.
ఓం నమ శివాయ. శుభోదయం. కైలాసనాథ పరిక్రమలో రెండవ రోజు కైలాస పర్వతం మనం ఉత్తరం వైపు నుంచి దర్శనం చేసుకుంటున్నాం. ఈ స్వామిని ఉత్తరం వైపు నుంచి దర్శనం చేసుకుని పరిక్రమ ప్రారంభించడంలో రెండవ రోజు సంబంధించి ఓ ప్రత్యేక అంశం ఉంది. కుబేరునకు ధనాధిపత్యం అనుగ్రహించిందే పరమేశ్వరుడు. పరమేశ్వరుడు బోళాశంకరుడు. ఉత్తరం వైపున ప్రార్థన చేస్తే చాలు కుబేరుడికి ధనాధిపత్యమే అనుగ్రహించాడు. కనుక మనం భౌతికంగా డబ్బు కావాలి లేదా సంపదలు, కుటుంబ ఆరోగ్యం, ఆనందం కావాలి అనేవారంతా ఈ పరిక్రమలో ఉత్తరం వైపున ఉండి చూచి దర్శనం చేసుకుని స్వామి నీవే దిక్కు అంటే చాలు, ఆ స్వామి అనుగ్రహంతో సంతోషం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ లభిస్తాయి. దర్శనం చేసుకుందాం. రెండవ రోజు పరిక్రమను ప్రారంభం చేసుకుందాం. ప్రపంచ శాంతిని కోరుకుందాం, అందరి క్షేమం కోరుకుందాం, యాత్ర కొనసాగిద్దాం. ఓం నమ శివాయ. కైలాసనాథ స్వామినే నమః. శుభమస్తు.
కైలాస మానస సరోవర యాత్ర. ఈ యాత్ర ప్రతి ఒక్కరి జీవితంలో చిరకాలపు వాంఛ. మానవ దేహంతో ఒక్కసారైనా కైలాసాన్ని దర్శించి తరించాలి అని ప్రతి ఒక్కరి అభిలాష. అందులో కైలాసగిరి పరిక్రమ చేయాలనే సంకల్పం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఈ కైలాస యాత్ర అన్ని యాత్రలకు చాలా విభిన్నం. ఆక్సిజన్ కొరత, హై ఆల్టిట్యూడ్లో మనం అక్లమటైజ్ అవ్వడం చాలా ముఖ్యమైన అంశం.
ఎన్నో వ్యయ ప్రయాసాలకు గురైనా సరే ఈ సాహసోపేతమైన యాత్రకు శివానుగ్రహం తోడైతే ప్రశాంతంగా ఈ యాత్ర పూర్తి చేయవచ్చు. కైలాసగిరి పరిక్రమ చేయదలిచిన వారు ఎవరైనా సరే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఈ యాత్రని చాలా ప్రశాంతంగా చేయవచ్చు. ఎంతో కఠినతరమైనటువంటి ఈ యాత్రని చాలా సులభంగా యాత్ర పూర్తి చేయవచ్చు. ఈ యాత్రను సంకల్పించగానే కనీసం మూడు నెలల ముందు నుండి మనం ఫిజికల్గా మరియు మెంటల్గా ప్రిపేర్ అవ్వడం చాలా అవసరం. ప్రాణాయామం, యోగా, వాకింగ్, శాంభవి ముద్ర, మరీ కుదిరితే స్విమ్మింగ్ చేయడం వలన హై ఆల్టిట్యూడ్లో మనకు బ్రీతింగ్ ప్రాబ్లం ఉండదు. ఈ రెండవ రోజు పరిక్రమ సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంతో హై ఆల్టిట్యూడ్తో పాటు చూస్తున్నారు కదా, ఎత్తైన కొండ ప్రాంతాలలో ప్రయాణం చేయవలసి ఉంటుంది. మొదటి ఆరు కిలోమీటర్లు డాల్మాలా పాస్ వరకు నడవటం ఈరోజు చాలా పెద్ద టాస్క్గా భావించవచ్చు. ఎవరైతే పోనీ హార్స్ మరియు పోర్టర్ కలిగి ఉంటారో వారు ప్రశాంతంగా ఎటువంటి అలసట లేకుండా డాల్మాలా పాస్ వరకు గుర్రం సహాయంతో చేరుకుంటారు. ఎవరైతే పోనీ హార్స్ కలిగి ఉండరో అటువంటి వారు ఈ ఆరు కిలోమీటర్ల మార్గం డాల్మాలా పాస్ వరకు హై ఆల్టిట్యూడ్లో ఎత్తైన మార్గ ప్రయాణం శ్రమతో కూడినదిగా భావించవచ్చు. చాలామంది యాత్రికులు కేవలం రెండవ రోజు పరిక్రమ కొరకు మాత్రమే గుర్రాలు దొరుకుతాయి అని అనుకునేవారు ఖచ్చితంగా నిరుత్సాహపడి చివరికి రెండవ రోజు పరిక్రమలో ఆ ఎత్తైన కొండ ప్రాంతాల్లో నడవలేక వెనుదిరగవలసి కూడా వస్తుంది. మూడు రోజుల కైలాసగిరి పరిక్రమ చేయదలిచిన వారు ఎవరైనా సరే ఎంత ఓపిక ఉన్నప్పటికీ కూడా యమద్వార్ నుండి పోనీ మరియు పోర్టర్ కలిగి ఉండటం చాలా ఉత్తమమైన పని. ఇక ఒక నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత కైలాసగిరి పరిక్రమ రెండవ రోజులో ఒక ప్రత్యేకత ఉంది. బౌద్ధ ధర్మం ప్రకారం కీరయానం, మహాయానం అనే విభాగాలలో పూర్వజన్మ సిద్ధాంతం చాలా బలంగా నమ్ముతారు. గౌతమ బుద్ధుడు బోధితత్వుడుగా జన్మిస్తాడు అని వారి విశ్వాసం. చూస్తున్నారు కదా, గురువుగారు ఆచార్య శ్రీ కాకునూరు సూర్యనారాయణ మూర్తి గారు ఇక్కడ తన కేశములను సమర్పిస్తూ ఉన్నారు. తాంత్రిక విధానాలలో భాగంగా డాల్మాలా పాస్ వద్ద ఒక కొండకు గతించిన వారి ఫోటోలను ఇలా అతికించి వారికి శాశ్వత కైలాసలోక ప్రాప్తి కలగాలని తాంత్రిక పద్ధతిలో ఇలా ఆరాధిస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనము మన కేశములను అనగా మన జుట్టును సమర్పిస్తారు. తలనీలాలు తీసేసి పితృకర్మలు ఎలా ఉపక్రమిస్తామో అలా బౌద్ధ ధర్మం ప్రకారం కూడా ఇక్కడ కాస్త జుట్టును సమర్పించి పితృదేవతల ఆత్మశాంతికి ప్రార్థిస్తారు. బౌద్ధ ధర్మంలో వారి ఆచారం ప్రకారం ఇలా కొండపై కూర్చొని పితృదేవతల్ని స్మరిస్తూ ఉండడం మనం గమనించవచ్చు.
హర హర మహాదేవ, శంభో హర హర మహాదేవ్, శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై భోలేనాథ్ కి జై, భోలేనాథ్ కి ఇప్పుడు మనం సెకండ్ డే పరిక్రమలో Dalmala pass five thousand eight hundred and fifty meters హైలో ఉన్నాం.
జై జై.
ఇది కైలాష్ యాత్రలో the highest peak level అంటారు. సో అందరూ కైలాష్ యాత్ర ప్రశాంతంగా చేయాలని, పరిక్రమ అందరికీ సక్సెస్ఫుల్ గా జరగాలని కోరుకుంటూ జై భోలేనాథ్ కి
జై.
డాల్మాలా పాస్ దగ్గరలో కుని అనే పేరుతో ఒక ప్రత్యేక అగ్నిహోత్రాన్ని వెలిగిస్తారు. ఇక్కడ మనకు ఒక ప్రత్యేకమైన హోమద్రవ్యాన్ని ఇస్తారు. గతించిన మన పూర్వీకులలో ఎవరి పట్ల అయితే మనకు అమితమైన ప్రేమ కలిగి ఉంటుందో వారిని ఇక్కడ స్మరిస్తూ ఆ కునిలో ఆ హోమద్రవ్యాన్ని వేసి మీరు మళ్ళీ జన్మించాలి అని కోరితే వారికి తిరిగి పునర్జన్మ లభిస్తుంది అని ఇక్కడ ప్రతీక. ఇక్కడ పితృదేవతలను స్మరిస్తూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా చేస్తారు. ఇక నుండి మనం highest peak point Dalmala pass నుండి నిదానంగా కిందికి దిగడం ప్రారంభమవుతూ ఉంది. ఆ తర్వాత కొద్ది దూరం వెళ్ళగానే మనకు గౌరీకుండ్ దర్శనమిస్తుంది. సాక్షాత్తు పార్వతీ అమ్మవారు స్నానమాచరించే ప్రదేశమని, నలుగుపిండితో వినాయకుడిని తయారు చేసినటువంటి ప్రాంతం కూడా ఇదే అని చెప్తారు. ఈ గౌరీకుండ్ గురించి ఆచార్య శ్రీ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారి మాటల్లో ఒకసారి తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. తొండమునేక దంతమును తోరపు బొజ్జయి వామహస్తమును. ఇలా ఉండేవాడు వినాయకుడు. ఏ అంతము లేని ఆ వినాయకుడికి కోరిన విద్యలకెల్లా ఒజ్జయై ఉండేవాడు అన్న గౌరవం ఎలా వచ్చింది అంటే పార్వతీ తనయుడు గనక. పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్. ఈ కైలాస పర్వతానికి పరిక్రమ చేసే సమయంలో రెండవ రోజున ఒక ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ దూరం అలా రాగానే మనకు గౌరీకుండం కనిపిస్తుంది. సాక్షాత్తు పార్వతీదేవి జగదంబ. రావణ సంహారమో రాక్షస సంహారమో ఏదో ఒకటి పెట్టుకుని పరమేశ్వరుడు ఎప్పుడూ ఇంట్లో ఉండకుండా బయటికి పోయే సమయంలో స్నానం చేసింది ఈ కుండంలోనే. ప్రతిరోజు అమ్మవారు స్నానం చేసేది ఈ కుండంలోనే కదా. ఒకనాడు ఈ కుండంలో స్నానం చేస్తూ తన శరీరం మీద ఉండేటటువంటి ఆ నలుగు పిండిని తీసి బొమ్మగా చేసి సుందరుడు అన్న పేరు పెట్టింది. వినాయకుడికి వాళ్ళ తల్లి ముద్దుగా పెట్టుకున్న పేరు సుందరుడు. ఆ క్షేత్రం ఈ క్షేత్రమే.
అలాగే బౌద్ధ ధర్మానికి కూడా సంబంధించి మాయావతి మానస సరోవరంలో స్నానం చేసి ఇక్కడ నమస్కారం చేయగానే గౌతమ బుద్ధుడు పుట్టాడు అని బౌద్ధ జాతక కథలు కూడా ఈ ప్రాంతానికి ఇంత ప్రాధాన్యతను అందిస్తాయి. సనాతన భారతీయ విశ్వాసాల ప్రకారం కైలాసనాథుడు ప్రత్యక్షంగా ఆ కైలాస పర్వతం పైన వేంచేపు చేసి ఉన్నాడు. చుట్టూరా ఆ కైలాసానికి సంబంధించిన శివపురాణానికి సంబంధించిన ప్రత్యేక కథనాలే కథలే మనం చూస్తూ ఉంటాం. శివుడు నడయాడిన నేల ఇది, శివుడు కాలుమోపి ప్రత్యక్షంగా అడుగడుగునా నడిచిన నేల ఇది, పార్వతి నడిచిన నేల ఇది. చుట్టూరా ఈ కొండల పైన అదిగో ఆ కొండలు సప్తర్షులకు ఆలవాలం, అదిగో ఆ వైపున చూస్తే అష్టవసువులు, అదిగో ఆ ముందర ఇంద్రుడు శచీదేవి సమేతుడై. చూస్తే కైలాస పర్వతానికి ఉత్తరం వైపున దక్షిణం వైపున ఏనుగు కనిపిస్తుంది. ఇంద్రుడు ఐరావతం పైన వచ్చి ఆ స్వామిని కొలుచుకుంటున్నాడా ఏమి అన్నట్లుగా. ఇంతటి అద్భుతమైన ఈ పరిక్రమలో గౌరీకుండాన్ని మనం చూస్తున్నాం. శివపార్వతులకు నమస్కారం చేద్దాం, ప్రపంచ శాంతిని కోరుదాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. గురువుగారు ఆచార్య శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు ఇక్కడ కూర్చొని వారి పితృదేవతల ఆత్మశాంత్యర్థం నమక పారాయణం చేయడం ప్రారంభించారు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనే మంత్రం వరకు స్మరించి వారు సుమారు ముప్పై నిమిషాల పాటు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఒక్కసారిగా మాకు ఏమీ తోచలేదు. కాసేపటి తర్వాత తిరిగి యథాస్థితికి చేరుకున్నారు. అలా యథాస్థితికి చేరుకొని మళ్ళీ తనంతకు తాను శక్తిని సంపాదించుకొని నడుచుకుంటూ మిగతా పరిక్రమ కొనసాగించారు. అప్పుడు మాకు సాక్షాత్తు కైలాసనాథుని అనుగ్రహం ఏంటో మాకు ఇక్కడ బోధపడింది.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కైలాసనాథ పరమేశ్వర, ఎక్కడి వాడిని ఎక్కడ తీసుకొచ్చావు? కాసేపటి కింద ప్రాణం పోయిందా అనుకున్నాను, మళ్ళీ నిలబెట్టావు. మంచు కొండల్లో ఉండేవాడివి, సదా మంచు కోరేవాడివి. శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం పంచభక్తం త్రినేత్రం, తెల్లగా ఉండే స్వామివి నీవు. తెల్లటి మంచు కొండలలో కైలాస పర్వతం మీద తెల్లగా ఉండే స్ఫటిక వస్తున్న స్వామి, తిరిగి వస్తున్నాను, తీసుకో. నీ దయా ఉంటే ఏమైనా చేయగలుగుతావు.
నీ దయ లేకుండా ఏమి చేయలేము. నీవే శక్తివి, నీవే సర్వస్వం, నీవే దైవం, నీవే సమస్తం. నీ అనుజ్ఞ ఉంటే మేము తరుస్తాం, నీ అనుజ్ఞ లేకుండా ఏమీ చేయలేము. నీవే దైవం.
మనం జాగ్రత్తగా గమనిస్తే పరిక్రమ మార్గంలో చాలామంది కైలాసగిరిని సాష్టాంగ పరిక్రమ చేస్తూ కనిపిస్తూ ఉంటారు. ఇందులో హిందువులు, బౌద్ధులు, జైనులు వీరందరూ కూడా దక్షిణావర్తంగా అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో పరిక్రమ చేస్తూ ఉంటారు. కానీ టిబెట్కి చెందినటువంటి ప్రాచీన బోన్ మతానికి చెందిన భక్తులు మాత్రమే వామావర్తంగా అనగా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో పరిక్రమ చేస్తూ ఉంటారు. బోన్ మతంలో ఏ పవిత్ర స్థలాన్ని పరిక్రమ చేసినా అది వామావర్తంగానే చేయాలి అనే సాంప్రదాయం ఉంది. అది వారి ఆధ్యాత్మిక మార్గాన్ని మరియు మూలాలకు తిరిగి చేరడాన్ని సూచిస్తూ ఉంది. గౌరీకుండ్ తర్వాత దారులు క్రమంగా సులభతరం అవుతూ ఉంటాయి. డాల్మాలా పాస్ నుండి గౌరీకుండ్ మీదుగా మనం ఇలా ఒక ఆరు కిలోమీటర్ల వరకు హైయెస్ట్ పాయింట్ నుండి కిందికి దిగవలసి ఉంటుంది. మార్గ మధ్యలో ఇప్పటి వరకు ఎంతో కష్టంగా భావించే పరిక్రమ క్రమక్రమంగా మన అలసట తగ్గుతూ కొండ ప్రాంతం నుండి ఇలా నిదానంగా కిందికి దిగడం జరుగుతూ ఉంది. ఆ కైలాసనాథుని స్మరణ చేస్తూ ఒక ఆధ్యాత్మిక అనుభూతితో పరిక్రమ కొనసాగుతూ ఉంది. ఈరోజు యాత్రలో అత్యంత శ్రమతో కూడిన రోజు అయినప్పటికీ మనసులో కలిగే ఆనందం, శాంతి, భక్తి ఆ అనుభూతులన్నిటికీ మాటల్లో వర్ణన కూడా ఉండదు. శివపార్వతుల కృపతో ఈ పవిత్ర పరిక్రమ కొనసాగుతూ ఉంటుంది. ఈ రెండవ రోజు పరిక్రమలో మార్గ మధ్యలో అక్కడక్కడా మనకు మంచుతో కప్పబడిన నీటి ప్రవాహాలను కూడా గమనించవచ్చు. ఇక్కడ నుండి మనం కొద్ది దూరం వరకు దిగువ ప్రాంతానికి చేరుకోగానే మనకు ఒక టీ పాయింట్ వంటి ప్రదేశం కనబడుతుంది. డాల్మాలా పాస్ వరకు మనల్ని చేర్చినటువంటి గుర్రాలు తిరిగి మళ్ళీ జుదుల్పుక్ వరకు మన గమ్యస్థానాన్ని చేరుస్తాయి. ఇక్కడ నుండి సుమారు ఇంకొక ఆరు కిలోమీటర్ల వరకు మనం ప్లేన్ ల్యాండ్లో నడక లేదా పోనీ హార్స్ సహాయంతో జుదుల్పుక్ స్టే పాయింట్ వరకు చేరుకోవచ్చు. చివరికి మనం ఇరవై కిలోమీటర్లు ధీరాపుక్ నుండి జుదుల్పుక్ స్టే పాయింట్ వరకు చేరుకున్నాం. ఈరోజు యాత్రికులందరూ రెండవ రోజు పరిక్రమ పూర్తిగా చేశామనే ఆనందంతో అందరూ తరించిపోయారు. సుమారు తొంభై ఆరు మందితో మొదలైనటువంటి ఈ యాత్ర ఒకటవ రోజు పరిక్రమ వరకు సుమారుగా ఎనభై ఆరు మంది వరకు రాగలిగితే, రెండవ రోజు పరిక్రమ సుమారు అరవై మంది వరకు పరిక్రమ చేయగలగడం చాలా విశేషం అని చెప్పచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Sri Gayathri Tours and Travels YouTube ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే కాల్ చేసి ఈ పవిత్ర యాత్రకు మీ స్లాట్ ముందుగానే బుక్ చేసుకోండి. Contact Sri Gayathri Tours and Travels, a leading Kailash Mansarovar tour operator. Our branches near Stadium metro station, Uppal మరియు beside Miyapur metro station, Miyapur. Contact number nine one two one zero one zero four seven six, nine one two one zero one zero four eight six, double seven double nine one triple seven nine six, double seven double nine one triple seven nine eight. మా website W W W dot Sri Gayathri tours dot com.